హాయ్, అందరికీ నమస్కారం. పాలకూర ఎగ్ బజ్జి అందుకు నేను ఒక పెద్ద సైజు పాలకూర ఒక కట్ట తీసుకొని దీన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే నేను కోడిగుడ్లు ఒక ఐదు తీసుకున్నాను. మీ ఆప్షనల్, మీరు ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ ఉంటే తక్కువ తీసుకోండి. ఐదు కోడిగుడ్లు తీసుకున్నాను. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా నూనె, రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పొడి, కారం పొడి, గరం మసాలా, కొద్దిగా పసుపు, మీడియం సైజ్ ఆనియన్స్ ఒక ఐదు తీసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక నాలుగైదు తీసి సన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. మన పాలక్ ఎగ్ బజ్జీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా ఈ మాత్రం ఆనియన్స్ ఒలుచుకొని శుభ్రంగా దీన్ని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఈ మాత్రం సన్నగా కట్ చేసుకోవాలి. మీరు ఈ పాలకూర పండేది కాబట్టి దీంట్లో మట్టి కొంచెం ఎక్కువగా ఉంటుంది. దీన్ని శుభ్రంగా ఒక ఐదు ఆరు సార్లు నీట్గా కడుక్కొని దీన్ని తీసుకోవాలి. మీరు ఈ పాలకూరలు వేపులు మనం ముందు పప్పేసి చేసినాము, చికెన్లోకి వేసినాము, మటన్లోకి వేసినాము. ఈ పాలకూరని ఏదేంట్లోకైనా వేసుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది. ఈరోజు అయితే నేను పాలకూర ఎగ్ బజ్జీ చేస్తున్నాను. మీ మాత్రం శుభ్రం చేసి దీన్ని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం వీటిని కట్ చేసి పక్కన పడేయాలి. ఈ ఆకలిని సన్నగా మనం తరిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం పాలకూర ఆకునన్నీ మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ స్పూన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. మాత్రం పసుపు, కొద్దిగా సాల్ట్. ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరాకును కూడా ఇందులో వేసుకోవాలి. ఈ పాలకూరాకులో రిలీజ్ అయ్యే వాటర్తోనే దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. వస్తుంది.
హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, కారం మీ స్పైసీని పెట్టేసుకోండి. నేనైతే ఈ స్పూన్లో ఒక స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. చివరిగా ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ మాత్రం కొత్తిమీర గార్నిష్ చేసుకొని దింపేసుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన పాలకూర ఎగ్ బజ్జీ రెడీ. ఈ మాత్రం పాలకూర ఎగ్ బజ్జీని చేసుకోండి. ఇది చపాతీల్లోకి చాలా బాగుంటుంది, వైట్ రైస్లోకి బాగుంటుంది, చపాతీకి అయితే చాలా బాగుంటుంది. ఈ మాత్రం చేసుకోండి ఎగ్ బజ్జీని. మన పాలకూర ఎగ్ బజ్జీ చూశారుగా నేను ఇప్పుడు ఏ విధంగా తయారు చేశానో, మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. రాండి ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. ఈ పాలకూర ఎగ్ బజ్జీ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా, చాలా రుచిగా, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ పాలకూర తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీంట్లో విటమిన్ సి ఉంటుంది, తినేదానికి బాగుంటుంది. కాబట్టి పాలకూరని వారంలో ఒకసారైనా ఇలా తాలింపులు చేసుకోవచ్చు, ఎగ్ బ ఎగ్ బజ్జీలు చేసుకోవచ్చు, ఎగ్ బజ్జీ చేసుకోవచ్చు. చికెన్లోకి వేసుకుంటారు, మటన్లోకి వేసుకుంటారు, పప్పు వేసి కూడా చేసుకుంటారు. మీ ఆప్షనల్ అది. ఏదో ఒక రూపంలో పాలకూరని వారానికి ఒక రోజు తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేసాను, ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాలకూర ఎగ్ బజ్జీని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఉంటాను, బాయ్.